మీరు ఎవరైనా వచ్చి కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్ళండి, మీ సహాయం అందించండి అని చెప్పి వారు అడిగినప్పుడు వెంటనే మా అమ్మగారు అన్నారు, అరే పెద్దోడా నువ్వు లేచి బండి తీ అర్జెంటుగా వాళ్ళ పెద్దమ్మ గారిని హాస్పిటల్కి తీసుకెళ్దని చెప్తే నేను గబగబా లేచి ఆ షర్ట్ వేసుకుని బండి దింపే లోపు వాళ్ళ అన్నయ్య వచ్చేసారు. వాళ్ళ అన్నయ్య ఆటో తోలే వ్యక్తి ఆటో తోలుకుని ఇంటికి వచ్చి వాళ్ళ పెద్దమ్మ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళారు. సరే ఈ రాత్రికాలం వెళ్ళారు, రాత్రికాలం మన సహాయం కోసం వచ్చారు, సరే హాస్పిటల్కి వెళ్ళారు కదా వచ్చేదాకా చూద్దామని చెప్పి ఇంకెవరూ పడుకోలేదు, బయట కూర్చుని చూస్తున్నాం. హాస్పిటల్కి వెళ్ళారు, డాక్టర్ గారిని లెగ్గొట్టారు, వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుని ఇంటికి వచ్చేసారు. బాగానే ఉందండి అని చెప్పి దారిలో వెళ్తూ ఆగి చెప్పారు, బాగానే ఉందండి చక్కడ కుదుట పడిందని చెప్తే ఆ సరే అని చెప్పి మేము అందరం ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోదామంటే అమ్మంది, కాదురా ఒకసారి నేను వెళ్ళి చూసి వచ్చేస్తాను, ఏదో ప్రాణం పీకుతుందిరా, ఒకసారి వెళ్ళి చూసొస్తే మనసు బాగుంటదని చెప్తే ఆ రాత్రికి వెళ్ళి వద్దులే పొద్దున్నే వెళ్దాం, ఇప్పుడు ఇబ్బంది ఏముంది బాగుందని చెప్పారుగా, ఆగి మరీ చెప్పారు కదంటే లేదు నాన్న చూసొస్తానని చెప్పి ఆ రాత్రికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని చూసి, అమ్మ ఏం కాదు మేము ప్రార్థన చేస్తాంలే, దేవుడు ఉన్నాడు, ధైర్యంగా ఉండండి, బాధపడద్దు, దేవుడు ఖచ్చితంగా మంచి ఆరోగ్యం ఇస్తాడని చెప్పి ధైర్యం కలిగిన మాటలు చెప్పేసి అమ్మ తిరిగి మరి ఇంటికి వచ్చేసింది. మేము మరలా చిన్న ప్రార్థన చేసుకుని పడుకున్నాం. చివరి పడుకుంటే నేనే ఇంట్లో బాగా ఆలస్యం అయిపోద్ది సరే అని చెప్పి అందరూ పడుకున్నారు. మంచం ఉంది, మంచం మీద పడుకోలేదు, అందరం కిందే పడుకున్నాం. తమ్ముడు డ్యూటీలో ఉన్నాడు. క్రింద చాప వేసుకుని మధ్యలో తలగళ్ళు వేసుకున్నాం. ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు పడుకున్నాం. మా చెల్లి ఒక ప్రక్కన, అమ్మ ఒక ప్రక్కన, నాన్నగారు ఒక ప్రక్కన, నేను ఒక ప్రక్కన పడుకున్నాం. నేనే లాస్ట్ లో పడుకునేది. చాలా సమయం అయిపోయిందేమో, లైట్ తీసి ఇలా పడుకుందామని ఆ తలగడ మీద పడుకునే లోపు మా అమ్మగారు అంటున్నారు, ఒరే లైట్ అయ్యరా పెద్దడా, లైట్ అయ్యి, నన్ను ఏదో కుట్టిందిరా, ఏదో పట్టుకుందిరా అంటుంది. ఏం లేదమ్మా, సమయం చాలా అయిపోయింది కదా, అట్లాగే అనిపిస్తుంది, ఏం కాదులే పడుకో అమ్మా అంటున్నాను నేను. రాత్రికాలం సమయం మించిపోయింది, నిద్ర భారంతో ఉన్నాం అంటే, కాదు నన్ను ఏదో పట్టేసుకుంది, లెగరా లైట్ అయ్యరా అంటే మరలా లేచి నేను లైట్ వేసాను. లైట్ వేసిన వెంటనే మా అమ్మగారు ఆ తలగడ మీద పడుకున్న అమ్మగారు పైకి లేచి నిలబడ్డారు. ఇలా నిలబడగానే అమ్మ పై పెదాన్ని పట్టుకుని ఒక పాము వేలాడడం నేను చూశాను. చాలా భయంకరమైన పరిస్థితి, కంగారు వచ్చేసింది, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఆ పాము ఎలా ఉందంటే బాగా నల్లగా కట్లు కట్లుగా ఉంది. ఆ తర్వాత చంపేసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే ఇది కట్లు పరిగె అని చెప్పారు. అది పై పెదాన్ని పెట్టుకుంది. ఆ వాటి వెళ్ళినప్పుడు చూడడానికి వచ్చిందో తెలియదు, మేము బయట కూర్చున్నప్పుడు వచ్చిందో తెలియదు, తలుపులు తీసుంటే మీద ఎలా వచ్చిందో తెలియదు. సరాసరి వచ్చి తలగడ మీద ఒక పక్క అమ్మ పడుకుంది, రెండో పక్క నేను పడుకుంటాకి సిద్ధపడుతున్నాను, ఆ తలగడ మీద అది వచ్చింది. ఎప్పుడైతే లైట్ తీసేసామో అమ్మ ఎలా పడుకుందో వెంటనే పై పెదాన్ని పట్టేసుకుంది. పట్టేసుకుంటమే ఇంకా ఇలా లేచేసరికి పాము మనకి ఎదురుగా కనపడితేనే కంగారు, అలాంటిది ఇలా ఏలాడటం చూసి ఏం చేయాలో అర్థం అవట్లా. ఆ పరిస్థితుల మధ్యలో నాకేం చేయాలో పాలు పోక దాన్ని కొట్టడానికి ఎలా కొడతాం, వేలాడుతున్నదాన్ని ఎలా కొడతాం? ఇటు అటు తిరిగేస్తుంటే ఈ లోపు చెల్లి లెగిసింది. మా చెల్లి ఎప్పుడైతే లేచిందో దాన్ని చూడగానే కేకలు పెట్టి ఏడ్చేయడం మొదలుపెట్టింది. అయ్యో అమ్మను పాము కరిచేసింది ఇలా అలా అని చెప్పి ఏడ్చేస్తుంటే భయం ఎక్కువ బాగానా. అది చూసి ఏడ్చేస్తుంటే అమ్మ చెల్లి భయపడుతుందని చెప్పి ఆ పాముని ఇలా పట్టుకు లాగడం మొదలుపెట్టింది. అది బలవంతంగా కరుస్తుంది, ఎందుకంటే దాన్ని ఏదైనా చేస్తున్నారు ఇలా లాగేస్తున్నారని చెప్పి అది ఇంకా గట్టిగా పట్టుకుంది. గట్టిగా అమ్మ లాగుతూ మొదలుపెట్టింది. రావట్లేదని చెప్పి చీర చెంగేసి గట్టిగా లాగి గుంజి కింద పడేసింది. అది కిందకి సదురుకుపోయింది. కింద డ్రెస్సింగ్ టేబుల్ కిందకి అటు సదురుకుంది. ఆ పరిస్థితి ఏమో నాకు అర్థం కాలేదు. కింద ఎక్కడన్నా ఉంటే కర్రతో కొట్టొచ్చు, లేకపోతే పేటతో కొట్టొచ్చు. వేలాడుతుందా చూసేనేమో నాకేమో అర్థం కావట్లేదేమో. అప్పటికి కరిచిన కాడ ఇలాగా పెదవు వాసిపోవడం ప్రారంభించింది. నాన్నగారు లేచారు. ఏంటి పరిస్థితి అంటే ఏం చేయాలో మనకు తెలియదు. ఇంతకు ముందు పాము కరిసిన సందర్భాలు కానీ లేదా పాము కరిస్తే ప్రమాదం అన్న విషయం తెలియదు. ఏదో ఇంజక్షన్ చేస్తా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే తగ్గిపోద్ది అన్న ఉద్దేశంతో ఉన్నాం తప్ప పాము కరిస్తే ప్రమాదం లేకపోతే దానికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందన్న విషయం తెలీదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, ఇంజక్షన్ చేస్తారు, తగ్గిపోద్ది అన్న ఉద్దేశంతో ఉన్నాను. అమ్మ లేదు గబగబా నువ్వు తెలుచుకో, డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామని చెప్పి అమ్మనంటే సరే అని చెప్పి అమ్మ లేచి తెలుచుకుంది. మా ఇంటికి కొంచెం ఎదరికి వెళ్తే మా దైవజనులు ఆత్మీయ తండ్రి గారు, ఆయన పేరు విజయ్ కుమార్ గారు, ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ బండి ఆపి ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యగారు అని లెగ్గొడితే ఆయన లేచి వచ్చారు. ఏం జరిగింది ఆయన? ఇలాగ అమ్మని ఇక్కడ పాము కరిచేసిందండి, ఇలాంటి పరిస్థితి ఏంటంటే ఏం కాదు నాన్న నేను ప్రార్థన చేస్తూ ఉంటాను, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పి ఆయన ప్రార్థన చేసి వైద్యుల దగ్గర పంపారు. వైద్యులు చాలా సమయం అయిపోయింది, రాత్రికాలం పగలంతా చాలా మందికి ట్రీట్మెంట్ చేసి ఉంటారేమో, ఆ రాత్రికాలం హాస్పిటల్ దగ్గర లేరు. వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఎక్కడో దూరం, అమ్మని తీసుకుని అక్కడికి వెళ్ళాం, వాళ్ళని లెగ్గొట్టాను. ఎప్పటికో చాలా సేపటికి లేచారు, బయటకు వచ్చారు. ఏం జరిగింది ఆయన ఇలాంటి పరిస్థితి, సరే ఏం చేద్దాం అని చెప్పి ఆయన లోనికి వెళ్ళి ఒక ఇంజక్షన్ తెచ్చి చేశారు. ఇంజక్షన్ చేస్తే తగ్గిపోద్దేమో అన్న ఉద్దేశంతో ఉన్నాను కదా, ఇంజక్షన్ చేసి టాబ్లెట్లు రాసిచ్చన్నారు. అది విషపూరితమైన పామా లేదా విషం లేని పామా, ఒకసారి దాన్ని ఏంటో తెలుసుకురా, దాన్ని బట్టి నేను చెప్తానన్నారు. నేను వెంటనే అక్కడి నుంచి అమ్మని తీసుకుని మెడికల్ షాప్ దగ్గరికి వచ్చాను. అక్కడ తలుపు కొడుతున్నాను, అయ్యా లెగండి లెగండి మందులు కావాలని చెప్పి. మనకి తెలియదు ఈ మందులు వేసుకుంటే లేకపోతే టీటీ ఇంజక్షన్ చేస్తే తగ్గిపోద్దేమో అన్న వాళ్ళు చెప్పిన విధానం బట్టి వచ్చేసాను. వచ్చేసరికి ఈ లోపు ఈ విషయం మా మావయ్యకి అక్కకి తెలిసింది. వాళ్ళు అక్కడ హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. మందులు ఆయన లెగ్గొట్టి కిందకు వచ్చి చీటి చూసి ఏం జరిగిందిరా, ఇలా జరిగింది, ఇలా జరిగితే ఈ మందులు దేనికి పనికి వస్తాయి, ఎలా కరిచిందా లేకపోతే ఏదన్నా చుంచి ఏదన్నా కరిచిందా, దీనికి కదా, ఇలాంటి దేనికి పనికి వస్తుంది, భీమవరం అర్జెంటుగా తీసుకెళ్ళిపోవాలి, ఇక్కడ ఉంటే ప్రమాదం అని చెప్పాడు. ఇంటికి వెళ్ళేసరికి మా నాన్నగారు పాము చంపేశారు. మరలా ఆ పాము గురించి చెప్పడానికి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అన్నారు భీమవరం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోండి అని చెప్పారు. రాత్రికాలం ఏం చేయాలో తెలియలేదు. ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసి నాకు స్నేహితులకి ఫోన్ చేశాను ఇలాంటి పరిస్థితి అని. మళ్ళా దైవజనుల దగ్గర తీసుకెళ్ళిన అయ్యారు ఇక్కడికి వెళ్తే పని అవుతుంటున్నారు, చాలా ప్రమాదం ఉన్నారండి, నాకు తెలియదండి అయ్యారు, భీమవరం వెళ్ళమంటున్నారు, హాస్పిటల్కి వెళ్తున్నాం, మీరు ప్రార్థన చేయండి అంటే మా దైవజనులు అమ్మ నెత్తి మీద చేయి పెట్టి ఇట్లా ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా ఈ కుమార్తెను ఎంత క్షేమంగా హాస్పిటల్కి వెళ్తుందో అంతే క్షేమంగా మా మధ్యలోకి తిరిగి రావాలి అని ప్రార్థన చేశారు. దేవునికి మహిమ కలుగును గాక.
అభిషక్తులు, అనుభవ జ్ఞానం కలిగిన ప్రార్థనా పరుల ప్రార్థన దాటిపోయే దేవుడు ఎంత మాత్రం కూడా కాదు. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఇక ఇంటికి వచ్చా, మా స్నేహితులు వచ్చేసారు. మా స్నేహితులు రాగానే బండి మీద అమ్మని ఎక్కించాను, వెనకాల నాన్నగారిని ఎక్కించాను. వాడు అంత స్పీడ్గా వెళ్ళాడో తెలియదు, నేను వెనకాల బండి వేసుకెళ్తున్నాను. వాడు వెళుతూ వెళుతూ భీమవరంలో ఉన్న నా స్నేహితులు ఫోన్ చేసేసాడు. వాళ్ళందరూ అక్కడికి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వైద్యులతో మాట్లాడుతున్నారు. సుమారు సమయం 12, 1 గంట మధ్య ప్రాంతం అయిపోయింది. అక్కడ డాక్టర్లు ఉంటారా అంటే అక్కడ కూడా డాక్టర్ లేని పరిస్థితి. ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. ఏంటైనా ఇట్లాంటి పరిస్థితుల మధ్య అని చెప్పి అలా ఏడుస్తూనే అక్కడికి వెళ్ళాం. అమ్మ అంటుంది, ఏం కాదురా, భయపడద్దురా, ఏం కాదురా అంటుంది. కానీ ఈ పెదవు ఇలా వాసిపోతుంది. పరిస్థితి చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో మారిపోతుంది. అప్పుడు మాకు తెలుసున్న గొల్లంతిప్ప నాయకులు ఉన్నారు, రాజకీయ నాయకులకు ఫోన్ చేయించి, మరలా పెద్దలకి ఫోన్ చేస్తే, భీమవరంలో ఉన్న నాయకులకి ఫోన్ చేస్తే, డాక్టర్ గారికి ఫోన్ చేస్తే డాక్టర్ గారు ఇప్పుడు వచ్చారు. వచ్చి చూసి ఆయన చెప్పిన మాట, ఈ కేసు మన దగ్గర ఏం బ్రతకదురా, ఇది వర్మ హాస్పిటల్కి వెళ్ళండి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అక్కడికి వెళ్తే ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి, అక్కడ ప్రయత్నం చేయండి, ఇక్కడ ఏం